హైడ్రా అనేది ప్రభుత్వ ఏజెన్సీ కాదు, కేవలం రేవంత్ రెడ్డికి ప్రైవేట్ ఏజెన్సీలా పనిచేస్తుందని మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత జగదీష్ రెడ్డి అన్నారు. ఒక పక్కన మూసి ఒడ్డున పెద్ద ఎత్తున నిర్మాణాలు జరుగుతున్నప్పటికీ హైడ్రా ఆ పక్కకు చూడట్లేదని తెలిపారు. కేవలం పేదవాళ్ల ఇళ్ల మీదనే హైడ్రా ప్రతాపమంతా చూపిస్తుందని మండిపడ్డారు. హైదరాబాద్ గాజుల రామారంలో హైడ్రా కూలగొట్టిన పేదల ఇండ్ల స్థలాన్ని పార్టీ మారిన ఎమ్మెల్యే అరికపూడి గాంధీ కబ్జా చేసిన 11 ఎకరాల స్థలాన్ని జగదీష్ రెడ్డి పరిశీలించారు. అనంతరం జగదీష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ హయాంలో హైదరాబాద్ లో ఎక్కడ చూసినా కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కనిపించేవని అన్నారు. ఇప్పుడు మాత్రం రేవంత్ రెడ్డి హైడ్రాతో కూలగొట్టిన పేదల ఇండ్ల శిథిలాలు కనిపిస్తున్నాయని విమర్శించారు. ఎమ్మెల్యే అరికపూడి గాంధీ గాజుల రామారంలో 11 ఎకరాలు కబ్జా చేస్తే అతని మీద ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని మండిపడ్డారు. చర్యలు తీసుకోకపోగా పోలీసులతో ఆ ప్రాంతానికి సీఎం రేవంత్ రెడ్డి భద్రత కల్పిస్తున్నారని అన్నారు. రేవంత్ రెడ్డి నిన్న జూబ్లీ హిల్స్ లో మాట్లాడుతూ కాంగ్రెస్ కు ఓటు వేయకపోతే పెన్షన్లు, ఫ్రీ బస్సు, రేషన్ ఉండదని పేదవాళ్లను భయపెడుతున్నారని జగదీష్ రెడ్డి మండిపడ్డారు. అవన్నీ ప్రభుత్వ పథకాలు అని, వాటిని ఆపడానికి అవేవి నీ అబ్బ సొత్తు కాదని సీఎం రేవంత్ రెడ్డిని హెచ్చరించారు. ప్రజల్లో ఇప్పటికీ తిరుగుబాటు మొదలైందని అన్నారు. నిన్ను తరిమి కొట్టే రోజులు చాలా దగ్గరలోనే ఉన్నాయని సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి వ్యాఖ్యానించారు. నువ్వు నల్లమల్ల పులివి కాదు, పోలీసులను అడ్డం పెట్టుకుని తిరుగుతున్న పిల్లివి అని ఎద్దేవా చేశారు. గాజుల రామారంలో హైడ్రా కూలగొట్టిన పేదల ఇండ్ల స్థలాన్ని పార్టీ మారిన ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ కబ్జా చేసిన 11 ఎకరాలను పరిశీలించి మీడియాతో మాట్లాడడం జరిగింది. హైడ్రా అనేది ప్రభుత్వ ఏజెన్సీ కాదు, కేవలం రేవంత్ రెడ్డికి ప్రైవేట్ ఏజెన్సీలా పనిచేస్తుంది. ఒక పక్కన మూసి ఒడ్డున పెద్ద ఎత్తున నిర్మాణాలు జరుగుతున్నా హైడ్రా ఆ పక్కకు చూడట్లే, కేవలం పేదవాళ్ల ఇళ్ల మీదనే హైడ్రా ప్రతాపమంతా. బీఆర్ఎస్ హయాంలో హైదరాబాద్ లో ఎక్కడ చూసినా కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కనిపిస్తే ఇప్పుడు మాత్రం రేవంత్ రెడ్డి హైడ్రాతో కూలగొట్టిన పేదోళ్ల ఇండ్ల శిథిలాలు కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్ నుండి కొనుక్కున్న ఎమ్మెల్యే గాంధీ గాజుల రామారంలో 11 ఎకరాలు కబ్జా చేస్తే అతని మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోగా పోలీసులతో ఆ ప్రాంతానికి భద్రత కల్పించిండు రేవంత్ రెడ్డి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు జగదీష్ రెడ్డి.